Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Okay. So reunion manifestation remedies కావాలన్నా నా అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? ఓకే. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పడం జరిగింది రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, చేతబడి, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, సో వ్యాపారంలో నెగిటివ్ ఎనర్జీ రావడము, విదేశీ ప్రయాణాలు, కోర్ట్ ఇష్యూస్, ఓకేనా? సో భూ తగాదాలు, వీటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను, ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సో చాలామందికి వివాహం తొందరగా అవ్వట్లేదు, ఉద్యోగం అనుకున్న టైంలో రావట్లేదు. సో మరి వీటికి సంబంధించి ఎలాంటి పరిహారాలు మనం పాటిస్తే ఉద్యోగమైనా సరే వ్యాపారంలో అయినా సరే మన జీవితంలో ముందుకు వెళ్ళ వెళ్ళాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? వీటికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? ఓకే. సో మరి ఈరోజు రీడింగ్ మనము స్టార్ట్ చే స్టార్ట్ చేద్దాం. సో ఇంకా పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీకు పూర్తి జాతకం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? సరే, మరి let's get into our tarot reading. So మనం టారో రీడింగ్కి వెళ్ళిపోదాం. సో మరి thank you universe, gratitude universe. యూనివర్స్కి thanks చెప్పుకోండి ఆల్వేస్, ఎప్పుడు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఉండండి, పాజిటివ్ ఇంట్యూషన్తో ఉండండి, పాజిటివ్ ఎనర్జీలో ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి. ఎప్పుడు నెగిటివిటీలో ఉండకూడదు, పాజిటివిటీలో ఉండాలి, ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఉండాలి. ఓకే.
So strength card. Okay, so the Empress, Ten of Pentacles, Ten of Wands, the Temperance. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను ఫస్ట్, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఓన్లీ ఇప్పుడు మీ energies మాత్రమే చెప్తున్నాను నేను, మీ పార్ట్నర్ energies కాదు. మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారనేది నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా, ద్వేషించకుండా, హింసించకుండా, క్రిటిసైజ్ చేయకుండా, హర్ట్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వట్లేదు ఎవరికి. మిమ్మల్ని హర్ట్ చేసే హర్ట్ హర్ట్ చేయనివ్వట్లేదు, హర్ట్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వకుండా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, రక్షించుకుంటున్నారు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు చాలా ఎమోషనల్గా ఉన్నారు, ప్రాక్టికల్గా లేరు, చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని మీరు మిమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు, టచ్ చేయరు కూడా. అట్లాంటి ఎనర్జీలో మీరు ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు, ఓకేనా? అంటే పాస్ట్లో మీ ఎమోషన్స్ని వాడుకున్నారు, మీ ఫీలింగ్స్ని, మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు అనేది కనబడుతుంది. సరే చూద్దాం ఇంకా. సో మరి energies ఎలా ఉన్నాయనేది ఇంకా. అంటే ఇక్కడ ఒక ఒక మీరు ఒక బ్యాడ్, ఒక లో సైకిల్ నుంచి, సాడ్ ఎనర్జీ నుంచి, లో ఎనర్జీలో నుంచి అసలు మిమ్మల్ని మీరు ఎంత కోల్పోయారంటే, ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏంటంటే, అసలు ఎందుకు నేను ఇంకా ఈ నా ఎందుకు నా బతుకు ఎందుకు బతుకుతున్నాను అనే మీనింగ్ అనేది లేకుండా, ఒక బ్రతుకు ఒక మీనింగ్ ఒక అర్థం లేకుండా మీకు మీరే అసలు ఎందుకు నా అలాంటి పర్సన్ ఈ భూమి మీద అని ఇంత బాధ పెయిన్ అనుభవించలేను అని అన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ లేక, ఒక హెల్త్ హెల్త్ కోల్పోయి ఎప్పుడూ ఏడుస్తూ లో ఎనర్జీలో ఉంటూ, ఓకేనా? సో వరల్డ్కి, సొసైటీకి ఎవరితో ఇక్కడ సంబంధం లేకుండా ఒంటరిగా బతుకుతూ వచ్చారు. సో అలాంటి లో ఎనర్జీలో మిమ్మల్ని మీరు కూడా చూసుకోలేకపోయారు. అలాంటి లో ఎనర్జీలో మీ ముఖం మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా భయపడుతున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ పాస్ట్లో మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు అనేది కూడా కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఫైనాన్షియల్గా వాడుకున్నారు, మిమ్మల్ని ఫైనాన్షియల్గా మోసం చేసి మీకు అబద్ధం చెప్పి ఫైనల్గా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే చాలా హై ఎనర్జీలో ఉన్నట్లు ఉంది. ఇక్కడ ఒక ఎక్సలెంట్ హై ఎనర్జీలో ఉన్నారు మీరు, సూపర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, ఒక మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు మీరు డెఫినెట్గా. అంటే ఇక్కడ అంటే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వయసుకు మించి కనబడడం, హెల్త్ ఇష్యూస్, ఓకేనా. సో వయసుకు మించి ఎక్కువ కనబడము, ఓకేనా, అనారోగ్య సమస్యలు. మీరు ఒక థర్టీ ఆర్ ఫార్టీ ఇయర్స్ ఉన్నా కూడా ఒక forty five, fifty five, sixty years లాగా కనబడడం, మాట్లా ఓకేనా, అలా మాట్లాడడం, అలా బిహేవ్ చేయడం, అంటే విరక్తి వచ్చేసింది మీకు. అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్లో మైండ్ సెట్లో ఉన్న మీరు ఈరోజు మీరు నేచర్కి దగ్గరగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ, అంటే ఈ డార్క్నెస్ నుంచి మిమ్మల్ని మీరు అవేకనింగ్ చేసుకొని, అంటే కొంతమంది మెడిటేషన్ చేసుకుంటున్నారా, లేకపోతే ఆ లో ఎనర్జీ నుంచి మీ పర్సన్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి మీరు శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఏరోబిక్స్కి వెళ్ళడం, ఏరోబిక్స్ చేయడము, జిమ్కి వెళ్ళడము, యోగా లాంటివి చేయడము, మెడిటేషన్ చేయడము, సో ఇట్లాంటివి చేసుకుంటూ ఒక లో ఎనర్జీ నుంచి, ఒక లో సైకిల్ నుంచి, మీ పర్సన్ ఎనర్జీ నుంచి, మిమ్మల్ని చీట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ, ఓకేనా. సో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, నరిష్ చేసుకుంటూ, యూనివర్స్కి కనెక్ట్ అవుతూ చూడండి. సో ఒక మెంటల్ పీస్ను అనుభవిస్తూ, ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవి అనుభవించారు. సో ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు, ప్రశాంతంగా ఉంది, ఒక మైండ్కి నెమ్మది, సాంత్వన, ప్రశాంతత. సో మీ మైండ్ మీ మైండ్లో మీరు ఏం ఆలోచిస్తున్నా ఏం ఆలోచిస్తున్నారు అనే దానికి ఒక క్లారిటీ ఉంది, ఓకేనా. సో అంటే ఇప్పుడు మీరు చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, ఒక క్లారిటీతో ఉన్నారు, అంటే మిమ్మల్ని మీరే అర్థం చేసుకోగలుగుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు మీరు పాస్ట్లో ఏ పర్సన్ వలన అయితే బాధపడ్డారో, not only person, ఇప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, మీ ఫ్రెండ్స్ వల్లనో, మీరు మీ కొలీగ్స్ వల్లనో మీరు చాలా సఫర్ అయ్యారని కనబడుతుంది. అనవసరంగా అవమానాలు, నిందలు మీ నుంచి మంచి తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు, వీటన్నిటి నుంచి బయటకు వచ్చేసారు మీరు. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతున్నారు, ఓకేనా. అంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో మీరు ఎన్నో బాధలు మోసి మోసి ఉన్నారు. సో డివైన్ నుంచి మీకు ఒక వే ఏర్పడింది, మీరు ఒక మీరు ఏ డైరెక్షన్లో నడవాలి అనేది అన్నమా అనే అనే దానికి ఒక మీకు మీకు ఒక వే అనేది ఏర్పడింది. అంటే జస్ట్ లైక్ నాలాగా ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు రావడమే ఇది డివైన్ ఏర్పరిచింది. సో అంటే ఇక్కడ మీ energies మాత్రమే చెప్తున్నాను, మీ పార్ట్నర్ energies కాదు, ఓకేనా. సో మరి ఇంకా చూద్దాం మరి మీ energies ఎలా ఉన్నాయి, టారో కార్డ్స్ ద్వారా మనం చెక్ చేద్దాము. మరి ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇంకా మీ energies ఎలా ఉన్నాయి.
Okay, strength, same strength కార్డే వచ్చింది. So the tower card, three of swords and the sun card. Okay, four cards తీసుకున్నాను. చూడండి, కార్డ్స్ కూడా సేమ్ బాగా వచ్చాయి ఇక్కడ. అంటే మీరు చాలా స్ట్రెంగ్త్గా తయారయ్యారు, స్ట్రాంగ్గా తయారయ్యారు డెఫినెట్గా. ఓకేనా? సో ఇప్పుడు మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు, మీలో చాలా చేంజెస్ వచ్చాయి, టవర్ మూమెంట్ వచ్చింది. ఓకేనా? సో చూడండి, త్రీ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు చాలా మీలా మీలో చాలా energies ఉన్నాయి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు బయటకు తెచ్చుకున్నారు. ఓకేనా? సో ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో లైఫ్లో ఎలాగైనా సరే ఎదగాలి, ఒక ఫైనాన్షియల్గా గ్రోన్ అప్ కావాలి, సక్సెస్ కావాలి, నా విషెస్ అన్నీ నెరవేర్చుకోవాలి అని చాలా హ్యాపీగా ఉన్నారు మీరు ఇప్పుడు డెఫినెట్గా. ఓకేనా? సో మరి ఈ energies ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? సో అట్లీస్ట్ మీకు ఈ energies ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఈ energies అనేవి మీకు రిజోనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలన్నా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, సో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సరేనా friends? Okay friends, thank you friends, all the best.